గారు మా గ్రామస్తుడు, పెద్ద పెండ్యాల గ్రామస్తుడు వరంగల్, మా దాదాపు శిష్యుడు లాంటి వాడు, మాతో కలిసి హక్కుల సంఘంలో తిరిగినవాడు కృష్ణదేవరాయలు గారు, గీతాంజలి అంజలి భరద్వాజ్ గారు, సూర్యపల్లి సుజాత గారు, హరగోపాల్ గారు, అంబటి నాగయ్య గారు, చాలామంది మిత్రులు ఉన్నారు, చాలామంది కోదండ్ గారు, మా జగన్మోహన్ వచ్చినాడు, బొగ్గు బొగ్గు గని స్పెషలిస్టు జగన్మోహన్ సార్, చాలామంది ఉన్నారు. నన్ను బహుశా ఇక్కడ మాట్లాడడానికి పిలిచింది ఎందుకు నాకు అర్థం కాలేదు. ఒక కారణం కావచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే జయశంకర్ సార్ను నేను నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. నాకు టెన్త్ క్లాస్లో హన్మకొండ మల్టీపర్పస్ స్కూల్లో సోషల్ స్టడీస్ చెప్పేవాడు నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో, సిక్స్టీ ఫోర్ సిక్స్టీ ఫైవ్ మా ఇంటి దగ్గరే ఉండేవాడు. అప్పుడే సారు చాలా విషయాలు చెప్పేవాడు, మాకు అర్థమయ్యేది కాదు. ఆంధ్ర తెలంగాణ అని చెప్పలేదు, కానీ మీరు చదువుకోవాలా, టీచర్లు కావాలి స్కూల్లో, మన ఊర్లో మెడికల్ కాలేజ్ ఉంది, డాక్టర్లు కావాలా, ఆర్ఈసీ ఉంది, ఇంజనీర్లు కావాలా, ఎవరెవరో వచ్చి చదువుకుంటుండ్రు, మీరు బాగా చదవాలని చెప్పేది. అప్పుడు మాకు స్పష్టంగా తెలంగాణ అనే విషయం అర్థం కాలేదు. తర్వాత నేను సార్ని అన్ని దశల్లో చూసినాను. మా ప్రిన్సిపల్గా నాలుగు సంవత్సరాలు ఆయన అడ్మినిస్ట్రేటివ్లీ పరిపాలన దక్షత ఎంతో చూశాను. నాలుగు సంవత్సరాల్లో ఒక్కసారి పోలీసులు కాలేజీకి రానివ్వలేదు. చాలా సీరియస్ సిచ్యువేషన్. అప్పటికి ఏబీవీపీ వచ్చింది, కొంత ఆర్ఎస్ వాళ్ళు వచ్చినారు, కత్తులు పట్టుకుని కాలేజీలు తిరిగేవారు. ఒక డిసిప్లిన్ కమిటీ ఉండేది. నేను, మా కలెక్టర్ అయిన లక్ష్మీనారాయణ గారు, కోదండరామరెడ్డి, ఒక ఆరుగురు మెంబర్లని డిసిప్లిన్ కమిటీ చూడాలి, పోలీసు రావద్దు క్యాంపస్లో, ఎప్పుడు పిలవలేదు. చాలా ఆశ్చర్యం. తర్వాత వచ్చిన వైస్ ఛాన్సలర్లు, నేను పేర్లు చెప్పాను, ఎస్ఐ వస్తే నిలబడి రిసీవ్ చేసుకున్న వైస్ ఛాన్సలర్ చూసినాను వరంగల్లో, అన్ని చోట్ల. కానీ జయశంకర్ సారు ఎప్పుడు ఆయన ఏ పని చేసినా కూడా చాలా నిబద్ధతతో చేసేవాడు. అది కాలేజీకి సంబంధించిన కన్స్ట్రక్షనా, సార్ వచ్చిన తర్వాత మా కాలేజీ ఎంత డెవలప్ అయిందంటే, మాజీ వైస్ ఛాన్సలర్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పటికే కాకతీయ యూనివర్సిటీ వచ్చేసింది. ఒక కాలేజీలోకి వచ్చి ఆయన మాట్లాడుతూ, నిజానికి కాకతీయ యూనివర్సిటీ సీకేఎం కాలేజీకి అఫిలియేట్ చేయాలన్నాడు ఆయన. యాభై నాలుగు క్లాసులు, యాభై నాలుగు క్లాసులు, ఆరు వేల మంది స్టూడెంట్స్, నూట ఇరవై ఆరు మంది స్టాఫ్ మెంబర్స్, ఇరవై రెండు బస్సులు, ఎంత పెద్ద మేనేజ్మెంట్. ఎలక్షన్స్ మామూలుగా ఈ వీటిలానే మన అసెంబ్లీ ఎలక్షన్ లాగా చేసేవాడు. స్ట్రిక్ట్ డిసిప్లిన్. ఆయన డిసిప్లిన్ నేను చూసిన. జయశంకర్ గారు నాకు తెలిసి అన్ని ఉద్యమాలలో ఉన్నారు. Nineteen fifty two idli sambar go back, Andhra go back. అప్పుడు బహుశా టీచర్గా ఉండవచ్చు.
తర్వాత లెక్చర్ అయినారు ఫజల్ కమిషన్లో. ఇంతకుముందు చెప్పారు మా హన్మకొండ ఫేమస్ మర్కజీ వరవరరావు గారు కూడా అక్కడే చదివినారు. వరవరరావు సారు, పివి నరసింహారావు అందరూ. మీ వరంగల్లో ఏ ప్రముఖుల పేర్లు తీసుకున్నా మర్కజీ స్కూలు, తర్వాత మల్టీపర్పస్ హై స్కూల్. తెలంగాణలో ఈ రెండు చాలా పాపులర్. మల్టీపర్పస్ హై స్కూల్లో హైదరాబాద్ తర్వాత కాలేజ్, ఇంటర్మీడియట్ కాలేజ్ ఓన్లీ వరంగల్లో ఉంది. మీరు ఎవరైనా తీసుకోండి, దాని తర్వాత బీఈడి కాలేజ్. వరంగల్లో పాత టీచర్లు ఎవరు, తెలంగాణలో పాత టీచర్లు ఎవరినైనా ఎక్కడ చదివింది? వరంగల్లో చదివింది. అట్లా ఆయన మల్టీపర్పస్ స్కూల్లో పనిచేస్తున్నారు. సరే, అంటే చాలా అంటే ఆయన చేసిన ఎఫర్ట్ నేను మీ అందరికీ తెలుసు. చాలా పుస్తకాలు చెప్పినాడు. ఫెస్ట్ అనే పత్రికలో టూ థౌజండ్ సెవెన్లో పబ్లిష్ అయింది, చూస్తుంటారు చాలామంది. చాలా డీటెయిల్గా రాసినాడు. స్పిరిట్ ఆఫ్ తెలంగాణ ఇంగ్లీష్లో వచ్చింది, అది చాలా పాపులర్. అందులో అన్ని అభివృద్ధి, విద్య, ఉపాధి, భూములు, నీళ్లు ఎట్లా ఉన్నాయి, దేశం అంతా ఎట్లా ఉంది, రాష్ట్రంలో ఈ ప్రాంతంలో ఎట్లా ఉంది, ఆ ప్రాంతంలో ఎట్లా ఉంది. ఫెస్ట్ అనే పత్రిక చాలా మంచి ఆర్టికల్. తర్వాత తెలంగాణ రాష్ట్రం ఒక డిమాండ్, అది మంచి పుస్తకమే. వక్రీకరణ వాస్తవాలు, చాలా వక్రీకరణ చేస్తున్నారు. వక్రీకరణ చేసినప్పుడు చాలా చెప్పినాడు. మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలి. ఎప్పుడైతే లగడపాటి రాజారావు, తర్వాత ఈ సాంబశివరావులు ఆ తెలంగాణ వచ్చినా ఏం లాభం వాళ్ళు నడుపుకుంటారా, వాళ్ళ దగ్గర ఏముంది అధికారం అన్నప్పుడు మేము కోదండ తెలుసుకోలేదు, మేము ఒక స్టడీ చేసినాం. ఇప్పుడు మార్వాడి బేగం బజార్ని స్టడీ చేసినాం. నేను, జనార్దన్ రావు, తర్వాత ఇంకా ఇంకెవరు ఉండి రఫ్గా చేసినాం. అప్పటి లెక్క మేము చెప్పింది ప్రతిరోజు రెండు వందల కోట్లు టర్న్ ఓవర్ అవుతుంది, పది లక్షలు కూడా పని రావడం లేదు. ఇది మాకు చాలా పెద్ద ఇన్కమ్ సోర్స్ అని దీన్ని మా స్టడీ ఆధారంగా మీటింగ్లలో మాట్లాడినారు ఆయన. జనార్దన్ రావు అయితే తెలంగాణ చుట్టూ అంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఈ ఫామ్ హౌస్ ఎన్ని ఉన్నాయి ఒక స్టడీ, ఆ ఫామ్ హౌస్ ఎవరై ఒక స్టడీ, ఇట్లా చాలా స్టడీస్. అట్లా జయశంకర్ గారు ఏది మాట్లాడినా, ఇంతకుముందు అధ్యక్షులు గారు చెప్పారు, ఏది మాట్లాడినా చాలా ఆథెంటిక్గా మాట్లాడేవారు. ఎప్పుడు ఆయన డిస్ప్యూట్లోకి, ఆయన మేము విజయవాడలో మాట్లాడడం చూసాం, అనంతపూర్లో నేను జనార్దన్ రావు జయశంకర్ బాలగోపాల్ వెళ్ళినాం. చాలా డీటెయిల్గా, చాలా కోపంగా వచ్చినారు. అప్పటికి ఆంధ్ర ఉద్యమం నడుస్తుంది, ఆంధ్ర ఉద్యమం నడుస్తున్నప్పుడు మేము ఆ ప్రాంతాల్లో మాట్లాడినాం. విశాఖపట్నంలో మాట్లాడినప్పుడు ఎన్జిఓ చాలా కోపంగా ఉండేది. వాళ్ళంతా జయశంకర్ కలుస్తా అంటే కృష్ణ వాళ్ళ ఇంటికి టిఫిన్కి ఇన్వైట్ చేస్తున్నారు. గంట సేపు ఎక్స్ప్లెయిన్ చేస్తే అందరు చల్లబడి వెళ్ళిపోయినారు. అంటే అంత సమాచారం, అంత సమాచారంతో మాట్లాడినారు, చాలా ఆథెంటిక్గా, చాలా విశ్వసనీయత. అది జయశంకర్ గారి ప్రత్యేకత.
సరే, చనిపోయే ముందు నేను కలిశాను. చనిపోవడానికి వారం రోజుల ముందు బాగా ఏడ్చినాను. తను కూడా కళ్ళ నీళ్ళు పెట్టుకుని, జీవన్ ఏం చేస్తాం, నా ఆరోగ్యం బాగాలేదు, ఈ సమాజం తెలంగాణ వస్తుంది, నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే తను చెప్పాడు, Sonia Gandhi in appropriate time will give Telangana అని సెంటెన్స్ డ్రాప్ చేసింది జయశంకర్. చాలామంది తెలియదు. ఆయన ఢిల్లీ పోయినప్పుడు ఆయనే డ్రాప్ చేసిన ఆ వాక్యం, ఆయన పార్లమెంట్లో అనౌన్స్ చేసింది, in appropriate time Telangana will be declared అని జయశంకర్ తన సొంత దస్తులతో రాసినాడు. ఇట్లా చాలా నమ్మక చాలా నమ్మకంతో పనిచేసినాడు, రకరకాల ప్రయోగాలు చేసినాడు. అప్పుడు ఒక నైన్ మెంబర్ కమిటీ చేసినాడు నైన్టీన్ సిక్స్టీ నైన్లో అనుకుంటా. సత్యనారాయణ గారు, అరవా సత్యనారాయణ గారు, అట్లాగే మా జగదీశ్వరరావు సారు, శ్రీధర్ స్వామి గారు, ఇట్లా తొమ్మిది మందితోటి ఒక కమిటీ, మేధా తెలంగాణ కమిటీ అని, మేధావుల కమిటీ అనలేదు ఆయన. వాళ్ళు చాలా పనిచేసారు, చాలా చాలా స్టడీస్ చేసినారు. ఆయన అబ్జర్వేషన్స్ అన్నీ కూడా మీరు పుస్తకాలను చదివినారు లేదు, ఆరు పుస్తకాలు ఉన్నాయి. ఒకటి అన్నీ కూడా అనుభవంతో రాసినాయి, డేటాతో రాసినాయి. నీళ్ళ మీద రాసినాడు, ఉద్యోగాల మీద రాసిన. ఇట్లా జయశంకర్ గారు ఇంకొక పుస్తకం రాసిన, ఆయన ఆయన బయోగ్రఫీ ఓడవాని ముచ్చట్లు చదివి ఉంటారు మీరంతా, జయశంకర్ గారు ఓడవాని ముచ్చట్లు. నేను చెప్పేది ఏంటంటే ఆయన మొదలుపెట్టిన ముచ్చట్లు ఇంకా ఉన్నాయి, ఆ ముచ్చట్లు కంటిన్యూ కావాల్సిందే. తెలంగాణ రాగానే ముచ్చట్లు అయిపోయింది. మాకు అప్పుడు చెప్పేది ఏంటంటే తెలంగాణ వస్తే తప్పకుండా, కానీ దాన్ని కాపాడే బాధ్యత మీది. నాకు తెలు ఆయన అన్నాడు అప్పుడు, తెలుసు రకరకాల శక్తులు ఉన్నాయి, వాళ్ళు ముందుకు వస్తారు, కానీ మీలాంటి వాళ్ళు చాలామంది అంటే ప్రజలు బాగా మేల్కొన్నారు, మీరే దాన్ని కాపాడుకోవాలని చెప్పినాడు. అది ఈ ఒడవని ముచ్చట్లు TelanganaVidyavanthulaVedika కంటిన్యూ చేయాలి. చాలా ముచ్చట్లు ఉన్నాయి. డిస్ప్లేస్మెంట్ అయింది చాలా, Mallanna Sagar, mid Maneru, pharma city, ఎన్ని ఎంత డిస్ప్లేస్మెంట్, వాళ్ళు ఏమైనారో తెలియదు. మల్లన్న సాగర్లో రిహాబిలిటేషన్ అయిన తర్వాత రింగ్ రోడ్ వస్తుంది, అరవై నాలుగు ప్లాట్లు పోతున్నాయి. మళ్ళీ ring road, regional ring road కాకుండా outer ring road, outer ring regional ring road అప్పుడు కాంగ్రెస్ వాళ్ళే మాతో వచ్చి తిరిగి మాట్లాడినారు, కానీ ఇప్పుడు చప్పుడు చేయడం లేదు. ఫోర్త్ సిటీ అంటున్నారు, మరి ఎక్కడెంత డిస్ప్లేస్మెంట్ లేదు ప్రగతి భవన్లో. ఇట్లా తెలంగాణ విద్యార్థులు కొంత స్టడీస్ చేసింది, ఒక రెండు మూడు పుస్తకాలు వేసింది, ఒక ఛార్జ్ షీట్ వేసింది. నాలుగేళ్ల తర్వాత ప్రభుత్వాన్ని ఛార్జ్ చేసింది, ఇవన్నీ ఉన్నాయి, వీటికి జవాబులు చెప్పండి అని. అంతకుముందు రెండేళ్ల తెలంగాణ అని జయశంకర్ ఫోటోతో ఒక పుస్తకం వేసింది. కానీ తర్వాత ఎందుకో రకరకాల కారణాలతో కొంత తగ్గిపోయింది. చాలా చదివే విషయాలు ఉన్నాయి, నిర్బంధం కాదు, ఇతర విషయాలు చాలా ఉన్నాయి. మరి నిరుద్యోగ సంగతి ఏంది, మైగ్రెంట్ లేబర్ విపరీతంగా వస్తున్నారు, విపరీతంగా. హైదరాబాదు బాంబేలో తయారైంది. మేము రీసెంట్గా తిరిగిన లెక్కల ప్రకారంగా దాదాపు ఎనిమిది లక్షల మంది మైగ్రెంట్ లేబర్ ఉన్నారు ఇక్కడ. ఎనిమిది లక్షల మంది అందరికీ ఏదో ఉపాధి కల్పిస్తుంది. మరి లోకల్స్ ఏమైనారు? నేను సార్ కోదండ సార్తో కూడా ఒకసారి అడిగినాను ఒకసారి, నల్గొండకి బీహార్ నుంచి వచ్చిన వాళ్ళు నా-, వరి నాట్లు వేస్తున్నారు, ఎందుకు? మరి ఇక్కడ కూలీలు ఏమైనారు? ఈ ప్రశ్నలు అన్నీ ఉన్నాయి. చాలా అసంతృప్తి ఉంది. అందుకే రకరకాల ఉద్యమాలు వస్తున్నాయి. మార్వాడి ఉద్యమం, మార్వాడి వ్యతిరేక ఉద్యమం, దాన్ని ఎట్లా చూడాలి మరి? కొందరు వెళ్ళిపో అంటున్నారు, మార్వాడీలు గో బ్యాక్ అంటున్నారు, అది సరైందేనా? ఈ ఉద్యమం చూడాలి మరి. మరి మార్వాడి గో బ్యాక్ అని మనం మార్వాడి వెళ్ళిపోవాలంటే అక్కడ మనం మహారాష్ట్రలో శివసేనను సమర్థించినట్టే, ట్రంప్ను సమర్థించినట్టే. వాడు అదే ట్రంప్ అదే అంటాడు, వెళ్ళిపోండి ఇండియన్స్ వెళ్ళిపోండి, ఏషియన్స్ వెళ్ళిపోండి అంటాడు. మరి మనం అందులో ఉందామా? అట్లా కొందరు మాట్లాడుతున్నారు, మరి నాకు తెలియదు వాళ్ళ దగ్గర. నేను, నేను కూడా కొంచెం సమాచారం చూస్తున్నాను, గ్రామాల్లో ఎట్లా ఎఫెక్ట్ అవుతున్నాయి, చిన్న వ్యాపారాలు ఎట్లా ఎఫెక్ట్ అవుతున్నాయి అంతా. అంటే ఇవన్నీ, ఇవన్నీ చదవాల్సి ఉంది చాలా. ఎందుకంటే నేను చెప్పినట్టు జయశంకర్ నిర్దిష్టంగా మాట్లాడినప్పుడు చాలా సమాచారంతో మాట్లాడినాడు. అది దీనికి ఒక నా సూచన అడిగినారు కాబట్టి చెప్తున్నాను. తప్పకుండా మేము మానవ హక్కుల వేదిక కొంత స్టడీ చేస్తున్నాం. మానవ హక్కుల వేదిక ఎప్పుడు మీ సంస్థ వెంబడి ఉంటుంది, మా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాం. నేను నేను కోదండ నేను ప్రైమరీ మెంబర్ విద్యావంతులు. మేము పన్నెండు మంది కూర్చొని ఆ సిఈసి అనే ఒక ఆఫీస్లో దీన్ని ఫామ్ చేసినాం. పన్నెండు మంది కోదండు, నేను, ప్రొఫెసర్ మల్లేష్, మధుసూదన్ రెడ్డి సారు, ఇట్లా అట్లా ఉస్మానియా నుంచి ఒక నలుగురు, మేమంతా కూర్చొని, ప్రభాకర్, తెలంగాణ ప్రభాకర్ ఎక్కడుండ్రు, ఎటు రావడం లేదు, ఇట్లా ఫామ్ చేసిన సంస్థ. ఈ సంస్థ మా సంస్థ. నేను దీనిలో పనిచేసిన అంటే బాలగోపాల్ నువ్వు దానిలో పనిచేసిన అంటే మరి మన సంస్థ ఏం కావాలా, అది కూడా ఇదే కదా సార్ అన్నాను నేను. అది కూడా అయితే పనిచేసుకుని ఎక్కువ టైం దీనికి స్పెండ్ చేయండి అన్నాడు బాలగోపాల్. అట్లా సూచనలు అన్నారు కాబట్టి చెప్తున్నా. జహీర్ అలీ ఖాన్ నాకు చాలా దగ్గర మిత్రుడు, చాలా కాలం ఆయనతో కలిసి పనిచేస్తున్నాను. నేను ఓల్డ్ సిటీలో హైదరాబాద్లో పనిచేస్తున్నాను కాబట్టి నాకు ఆయనతో కాంటాక్ట్ వచ్చింది సియాసత్ గ్రూప్ తోటి. మైనార్టీ డెవలప్మెంట్ ఫోరం అని పెడితే దానిలో మెంబర్ చేశాను నన్ను. మొత్తం ఓల్డ్ సిటీ బస్తీలలో తిరిగాము ఇద్దరం. ఎక్కడెక్కడ అభివృద్ధి కాలేదు, ఎటువంటి రిసోర్సెస్ కావాలా, ట్రైనింగ్స్ ఏమి కావాలా, కానిస్టేబుల్ ట్రైనింగ్లో నేనున్నాను, ఆయన దాంట్లో ఇంగ్లీష్ చెప్పేవాడిని. అట్లాగే బస్తీలలో ఎక్కడెక్కడ రేషన్ కార్డు లేవు, ఎక్కడెక్కడ అంటే చాలా సీరియస్ వర్క్ చేసినాం. కొంత ఎంఐఎంతో కన్ఫ్రంటేషన్ కూడా అయింది. ఆయన ఈ ఇదంతా వస్తున్న రావద్దు, జీవన్ జాహిర్ రావద్దని ఇంత గొడవ జరిగింది. అటువంటి వ్యక్తి చాలా మంచివాడు, నిజానికి సమాజానికి కావాల్సిన వాడు. తెలంగాణ వచ్చిన తర్వాత ఆయన చాలా చేయవలసి ఉంది. నాకు రోమిస్తా వచ్చి కూర్చోమన్నాడు, ఏమీ కాలేదు, అకస్మాత్ చనిపోయినాడు. ఆయనకు తప్పకుండా మనం జోహార్ చెప్పాలా. ఆయన చాలా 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 రాసినాడు కూడా, చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి. ఏ ముఖ్యమైన వ్యాసం వచ్చినా దాన్ని మా ఎంటీ ఖాన్ గారిని అడిగి తప్పకుండా తన పత్రికలో ఉర్దూలో వేసేవాడు, ఏ ముఖ్యమైన వ్యాసం కానీ. అటువంటి వ్యక్తి. సరే, చాలా చాలామంది మాట్లాడేది ఉంది. నన్ను.
ఇచ్చినందుకు ధన్యవాదాలు. నేను కార్యకర్త, హక్కుల కార్యకర్త మీ అందరికీ తెలుసు. నిర్బంధం సైలెంట్గా ఉంది. ఇవాళ వరంగల్లో మీటింగ్ కాలేదట, ఆదివాసులు మీటింగ్. పోలీసులు పెద్దగా మార్పు రాలేమో. కాబట్టి ఈ అన్ని అంశాలు ఈ అన్ని ఈ అన్ని అంశాలు చూడాల్సి ఈ అన్ని అన్ని చూడాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ఒక భూముల సమస్య, ఇక నిరుద్యోగ సమస్య, మహిళల సమస్య, అన్ని మొత్తం ప్రాంతంలాగానే ఇక్కడ మహిళల మీద విపరీతంగా అత్యాచారాలు జరుగుతున్నాయి. పిల్లలు, చిన్న పిల్లలు హత్యలు చేస్తున్నారు, భర్తలు భార్యలు, భార్యలు. ఎందుకు తెలంగాణ సమాజం ఇంత వైలెంట్గా తయారైంది? మొత్తం గ్లోబల్గా ఉందనుకో పరిస్థితి దేశం అంతా, కానీ ఇది మనం ఒక కొత్త సమాజం నిర్మిద్దాం అనుకున్నాం కదా జయశంకర్ కళలో, అదేమైంది? ఆ ఆస్పెక్ట్స్ అన్ని కూడా విద్యావంతుల దగ్గర చూడాలా. తప్పకుండా మనం అందరం కలిసి పనిచేద్దాం. మా కార్యకర్తలు మీతోనే ఉంటారు, మేము మీ కార్యకర్తలు, మీరు మా కార్యకర్తలు. Thank you.